రానున్న పార్లమెంటు ఎన్నికల్లో వాల్మీకి సోదరులందరూ కూడా కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షులు గట్టు తిమ్మప్ప అన్నారు. వాల్మీకి సోదరులతోటి కలిసి ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి వాల్మీకి సోదరులు రాజకీయంగా ఎదగాలన్నా, ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నా, వాల్మీకి సోదరులను ఎస్టీ జాబితాలో చేర్చాలన్నా అది కాంగ్రెస్ పార్టీనే సాధ్యం కనుక తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాల్మీకి సోదరులందరూ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుపై ఓటు వేసి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ఆడుకున్నారు. మళ్ళీ లాస్ట్కి ఆమెకి డిపాజిట్ కూడా లేక మళ్ళొకసారి మహబూబ్నగర్ పార్లమెంట్కి పోవడం జరిగింది. మరి ఇటు మాయదారి మళ్ళీలాగా ఈ మాయ మాటలు చెప్తే మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ, మతత్వ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కానీ మళ్ళీ వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం మా వాల్మీకి సోదరులని మబ్బు పెడితే, మీరు మాటలు చెప్తే మాటలకి మోసపోవద్దండి, తప్పకుండా మీరు హస్తం గుర్తుకు ఓటేయండి అని అందరికీ నేను పేరు పేరున నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఈ ప్రాంతంలో నాగర్ కర్నూలు పార్లమెంట్లో దాదాపు మేము లక్షా ముప్పై ఐదు వేల మంది వాల్మీకి సోదరులు ఉన్నాము. మాకంతా కూడా స్వతంత్రం వచ్చి డెబ్బై నాలుగు సంవత్సరాలైనా గత ప్రభుత్వాలు కానీ నాయకులు కానీ మాటలతోని మోసం చేసి మా బోయల బతుకులు బజారు బతుకులే మిగిలినాయి. మరి ఇప్పుడు అంతా మన పాలమూరు బిడ్డ ఇదే వనపర్తిలో వాల్మీకి బోయ మాషన్న ఇంట్లో చదువు.